హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Tirumala వెళ్లే వారికి బిగ్ షాక్. ఇకపై టీటీడీలో కొత్త రూల్స్, ఇది ఉంటేనే దర్శనానికి అలౌ. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించి పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లను నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు అంటే చూద్దాం. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇకపై భక్తులకు దర్శనం, సేవ, టికెట్ బుకింగ్, ఇంకా ఇతర సదుపాయాలు పొందాలంటే ఆధార్ ధృవీకరణ ఈకేవైసీని ప్రభుత్వం కంపల్సరీ చేసింది. దేవాదాయ శాఖ శనివారం అధికారికంగా నోటిఫికేషన్ విడుదల చేసింది. దీని ద్వారా అక్రమంగా టికెట్లు సంపాదించడానికి వేరే గుర్తింపు వాడుకోవడంతో ఇక కుదరదు. ఆధార్ ధృవీకరణ పెట్టడానికి అనుమతి కోరుతూ గత సంవత్సరం జూలైలో టీటీడీ దేవాదాయ శాఖ లెటర్ రాసింది. దీనికి కేంద్ర ప్రభుత్వం ఆగస్టులో ఒప్పుకుంది. ఇప్పుడు ఈ సిస్టమ్ అమలులోకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లోని తిరుమల దేవస్థానంలో తిమ్మప్ప బంగారు వెండి పెండెంట్ను పొందడానికి ఏటీఎం పెట్టడానికి తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ రెడీ అవుతోంది. ఇది నిజమైతే దేశంలోనే ఇది మొదటి ప్రయత్నం అవుతుంది. యుఏఈలో ఏఐతో నడిచే బంగారు ఏటీఎం ఉన్నట్లు డబ్బులు కడితే లేదా కార్డు స్వైప్ చేస్తే వెంకటేశ్వర లక్ష్మీదేవి బొమ్మలు ఉన్న 2, 5, 10 గ్రాముల పెండెంట్ వస్తుంది. దీనికి కావాల్సిన టెక్నాలజీ రెడీ చేయడానికి సాఫ్ట్వేర్ కంపెనీలు ఏఐ స్టార్టప్ టీటీడీ అడిగింది. ఇలాంటి ఏటీఎంను తిరుమల దేవస్థానం, తిరుపతి గోవిందరాజు దేవస్థానం, తిరుచానూరు పద్మావతి అమ్మవారి దేవస్థానంలో పెట్టడానికి ఆలోచిస్తున్నారు. టీటీడీ వాళ్ళైతే కనుక కొత్త రూల్ అయితే ప్రవేశపెట్టారండి. ఇకపై దర్శనానికి వెళ్ళే వాళ్ళకి ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలని చెప్పి అయితే కనుక తెలియజేస్తున్నారు. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.